ఈరోజు మా అంగన్వాడికి రావటం జరిగింది. మా ఊర్లో ఉన్న అంగన్వాడికి చాలా బాగుంటుందండి. అసలు స్కూల్ అంటే ఇలా ఉంటుంది అని కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చూడండి. పిల్లలకి అర్థమయ్యేలాగా అధికారుల పేర్లు, అంటే ఎవరైనా వచ్చినప్పుడు అడిగినప్పుడు చెప్పడానికి అధికారుల పేర్లు, డిస్టిక్, మండలం, గ్రామం, ప్రతి ఒక్కటి, అంగన్వాడీ హెల్పర్, అంగన్వాడీ టీచర్ వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫొటోస్ అన్నీ కూడా అంటించడం జరిగిందండి. ఆరోగ్య పరీక్షలు అంటే ఏ రోజు ఏ ఏ పరీక్ష చేస్తారన్నది కూడా ఇక్కడ అంటించడం జరిగిందండి. గర్భవతి నమోదు ఎలా నమోదు చేసుకోవాలి ఎలా అన్నది వాళ్ళకి చెప్పడం, పిల్లలకి ఆహారం అందించేటప్పుడు ప్రతిదీ కూడా ఫోటోలో చెప్తారండి. ఇవన్నీ కూడా పిల్లలు వేసిన ఆర్ట్స్ అండి. అంగన్వాడీలో ప్రతి ఒక్కటి కూడా ఫ్యామిలీ ట్రీ అండి అది. చూడండి అసలు ఎంత బాగుందో. ఇక్కడ చూడండి అడవి జంతువులు, ఇవన్నీ కూడా అడవి జంతువులు. అడవి జంతువులు, ఇంట్లో పెంచుకునే జంతువులు. లయన్ సింహం, పిగ్ పంది, క్యాట్ పిల్లి, మేక, బర్డ్స్ పక్షులు, అవన్నీ కూడా పక్షులు అన్నమాట. బ్లాక్ మొత్తం అండి. ఇది ఎడ్ల బండి అండి, చాలా బాగుంటుంది అసలు. వాహనాలు అన్నమాట ఇవన్నీ కూడా. పెంపుడు జంతువులు ఇవన్నీ కూడా. ఇది అడవిలో అన్నమాట ఇవన్నీ జంతువులని. ఇట్లా చెట్లు, ఇగో జంతువులు చూసారా, బొమ్మలు, జంతువులు బొమ్మలు. ఇది మొబైల్ అండి, బాగా తయారు చేశారు. శారీరక అభివృద్ధి, అది కోడండి, కోడిగుడ్లు.
ఇదేమో చెప్పుల బాక్స్ అండి, అంటే ఇలా పెట్టుకోవాలి. ఇది ర్యాక్, చెప్పులకే ఓన్లీ అన్నట్లు ఈ ర్యాక్ అండి. ఇవన్నీ కూడా ఏబిసిడీలు అండి, అక్షరాలు. One two three four five six seven గణిత అభివృద్ధి అనమాట. ఎయిట్, ఇక్కడ ఎయిట్ అండి, ఇది నైన్, అది టెన్. ఇవన్నీ కూడా పిల్లలకి సంబంధించిన కిట్స్ అండి. ఇది చార్ట్. ప్రతిది కూడా పేపర్తో తయారు చేస్తారండి. వీళ్ళందరూ అంగన్వాడి పిల్లలు అనమాట, వాళ్ళ ఫొటోస్. ఇవండి మంత్ నేమ్స్ అనమాట. జనవరి, February, March, April, May, June, July, August, September, October, November, December.
అక్క, ఇది నీ పాట.
ఇవి గాలి వస్తే ఇలా ఊగుతూ ఉంటాయన్నమాట. ఇవి అన్నీ కూడా బాగా చేశారండి, ఒకసారి చూడండి. ద్రాక్ష. అసలు అంగన్వాడీ అంటే ఇలా ఉండాలి పిల్లలకి ప్రతి ఒక్కటి కూడా అని చెప్పడానికి ఇలా పెట్టారనమాట. చాలా బాగుంటుందండి అంగన్వాడీ.
ఇవన్నీ కూడా పిల్లలు భద్రపరచుకోవడానికండి. ఇదంతా బయట వరండానండి. చాలా నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పటికి తుడిచి ముగ్గులు పెడతారు. చాలా నీట్గా మొక్కలతోటి చాలా బాగుంటుంది. ఓకేనండి, ఇది మా అంగన్వాడి. Thank you అండి వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. Thanks a lot.